ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. మరీ ముఖ్యంగా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో dhanassu రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా dhanassu రాశి వారు October 1, 2వ తేదీలో మీరు ఒక రూపాయి బిల్లని, ఒక రూపాయి బిల్లని గనక మీరు ఈ ప్రదేశంలో ఉంచినట్లయితే మీ సుడి తిరిగి ఆ ఒక్క రూపాయి కాస్త
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
కోట్ల రూపాయలుగా మారే అవకాశం అనేది ఉంటుందన్నమాట. రాత్రికి రాత్రే మీ జీవితం అనేది మారి కటిక పేదవారు కూడా కుబేరులుగా మారటం ఖాయం. అంత శక్తివంతమైన ఈ రూపాయి బిళ్ళతో మీరు చేసే ఈ చిన్న పరిహారం అనేది dhanassu రాశి వారి యొక్క జీవితాన్నే మారుస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి dhanassu రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అంతకంటే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే dhanassu రాశి రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారందరూ కూడా dhanassu రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి గురించి చూసుకున్నట్లయితే గురువు. అవును, అయితే వీరి యొక్క వ్యక్తిత్వం అలాగే వీరి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది గనక మనం గమనించుకున్నట్లయితే వీరు దేవి నవరాత్రులు October 1, 2 తారీఖుల్లో ఖచ్చితంగా ఈ సమయంలో ముగుస్తాయి దేవి నవరాత్రులు. కాబట్టి ఈ రోజులు ఏంటంటే చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ రోజుల్లో మీరు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం అనేది చేయటం వల్ల మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. ఎందుకంటే dhanassu రాశి వారు గత కొంతకాలం నుంచి ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నో రకాలైనటువంటి కష్టాలు చాలా వరకు కూడా మీకు ఫేస్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఈ యొక్క కష్టాలని బయటికి చెప్పుకోవడం మీకు నచ్చదండి. చెప్పుకున్న దగ్గర నుంచి కూడా జనాలు కాస్త తక్కువ చేసి చూస్తారు, గౌరవం లేకుండా మాట్లాడతారు, చులకనగా చూస్తారు. ఎవరికి చెప్పినా ఏముందులే అని చెప్పేసి మీరు ఏంటంటే చాలా వరకు కూడా మనసులో పెట్టుకొని మీరే బాధపడుతూ ఉంటారన్నమాట. అలా ఏంటంటే కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, కొన్ని అప్పుల సమస్యలు అవ్వచ్చు, ఇలా చాలా వరకు కూడా కొన్ని రకాలైనటువంటి సమస్యలతో మీరు గత కొంతకాలంగా ఇబ్బంది పడ్డం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి మీకు ఈ దేవి నవరాత్రులు అంటే మనకు October 2 ఈ తేదీల్లో దసరా పండుగతో మనకి ఇవి ముగుస్తాయండి. కాబట్టి మీరు ఈలోపు ఈ వీడియో అనేది మీకు కంటపడటం ఒక అదృష్టంగా భావించి ఏముందిలే అని చెప్పేసి పక్కన పెట్టకుండా మీరు ఈ రూపాయి బిళ్ళతో ఈ పరిహారం అనేది తప్పనిసరిగా ఈ ఒక్కరోజు ఖచ్చితంగా చేయండి. అలా చేయడం వల్ల మీరు మీ యొక్క అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి చాలా తేలిగ్గా బయటపడడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ నవరాత్రులు వచ్చేటప్పటికి చాలా శక్తివంతమైనవండి. అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో కొలుస్తూ ఉంటారన్నమాట. భక్తి శ్రద్ధలతోటి నమ్మకంతో ఆ తల్లిని పూజిస్తూ ఉంటారు. ఈ రోజుల్లో చేసేటువంటి పూజలకు ప్రత్యేకమైనటువంటి శక్తులు అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి ఈ dhanassu రాశి వారు ఈ అవకాశాన్ని అస్సలు వదిలిపెట్టుకోవద్దండి. ఎందుకంటే ఎన్నిసార్లు మీరు కుమిలిపోయారో, ఎంత మానసికంగా మీరు నలిగిపోతున్నారో అది మీకు మాత్రమే తెలుసండి. ఆ బాధ అనేది ఎవరికన్నా చెప్పినా కూడా ఎవరికి ఏ మనిషికి కూడా అర్థం కాదనమాట. కాబట్టి ఎవరికైనా చెప్పుకొని అలసిపోయే కన్నా కూడా మీరు ఈ అమ్మవారి పాదాల చెంత ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా బయటపడతాయి. ఎందుకంటే మానవులు ఈ రోజుల్లో మనకు వెనకటి రోజుల్లో చూసుకున్నట్లయితే ప్రతి మనిషికి కూడా ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు అనేవి ఉండేవి. అంటే మా తోబుట్టువులు, మా రక్త సంబంధికులు, మా ఊళ్ళో అయ్యే కష్టాలు ఉన్నారు అని చెప్పేసేసి చాలా భారంగా ఉన్నా కూడా వాళ్ళకి ప్రేమలు అనేవి ఉండేవి. అలా దూర బంధువులైనా దగ్గర బంధువులైనా కొంచెం బీరకాయ పీచు సంబంధం అంటారు చూడండి, అలా కాస్త మనం అని ఉంటే చాలా ప్రేమలుగా, అభిమానాలుగా, ఆప్యాయతలుగా ఉండేవారండి. dhanassu రాశి వారు చక్కగా అమ్మవారు ఈ నవరాత్రుల్లో, ఈ దేవి నవరాత్రుల్లో, ఈ శరన్నవరాత్రుల్లో చక్కగా ఒక్కరోజు, ఈ ఒక్కరోజు మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసి చూడండి. ఒక గంట అయినా మీరు అలా ఉంచండి ఆ రూపాయి బిల్లని. ఆ రూపాయికి వచ్చేటువంటి శక్తి అనేది సామాన్యమైంది కాదనమాట. అలా బీరువాలో కూడా ఎన్నాళ్ళు ఉంచాలి అనే సందేహం మీకు రావచ్చు. బీరువాలో మీరు ఏదైనా స్థిరాస్తి కొనుగోలు చేసుకొని, అంటే కొంతమంది ఇల్లు కొనుక్కుందాం అనుకుంటారు, కొంతమంది బంగారం కొనుక్కుందాం అంటారు, కొంతమంది భూమి పొలాలు, ఇలా ఏదో ఒకటి కొనుగోలు చేసుకుంటూ ఉంటారు కదా. ఆ కొనుగోలు చేసే దాంట్లో ఈ రూపాయిని వెయ్యండి. ఇప్పుడు ఒక బంగారం తెచ్చుకుంటారు అనుకోండి, ఆ బంగారం తెచ్చుకునే అమౌంట్ ఉంటుంది కదా, దాంట్లో ఈ రూపాయి బిళ్ళ వేయండి. అలా వేయటం వల్ల ఏంటంటే ఆ కొనుక్కున్నటువంటి వస్తువు అనేది మనకు ఎప్పుడూ కూడా స్టాండర్డ్గా మన దగ్గర ఉండిపోతుంది. దానికి మంచిగా రేట్లు పెరుగుతాయి. ఇంకా అలా జీవితం కొనుగోలు చేసుకునే అవకాశాలు, అదృష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అమ్మవారి యొక్క శక్తిని అందుకొని ఉంటుంది కాబట్టి ఆ రూపాయికి ఎప్పుడు కూడా శక్తి ఉంటుంది. ఆ రూపాయిని మనం తీసుకునే వస్తువుల్లో వేసుకుంటున్నాం కాబట్టి ఇక ఆ వస్తువు అది వస్తువు అవ్వచ్చు, లేదంటే ఏదైనా భూమి అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, ఇలా ఇంకా మనకు కలిసి వచ్చేలా చేస్తాయి అన్నమాట. మనకున్నటువంటి జాతక సమస్యల్ని, అలాగే కొన్ని రకాలైనటువంటి శని సమస్యలు, శని దోషాలు ఇలాంటివన్నీ కూడా తీసేసి మీకు తిరుగులేని అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తాయన్నమాట. ఈ dhanassu రాశి వారికి అధిపతి బుధుడు కాబట్టి బుధానుగ్రహం అనుకూలత కూడా ఉండి మీ భవిష్యత్తులో మంచిగా ఎదగడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుంది. అలాగే మీకు ఈ ఒక్కరోజు బాగా అనుకూలంగా ఉంటుంది. మీరు మనశ్శాంతిగా ఉంటారు. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. భార్యాభర్తలు కొంచెం జాగ్రత్తగా దూరంగా ఉండాలి. అలాగే నాన్ వెజ్ అనేది తినకూడదు. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఈ పరిహారం చేసేటప్పుడు ముఖ్యంగా నియమనిష్టలతో మీరు చేసుకుంటే భక్తి శ్రద్ధలతోటి మీకు ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది.
అయితే ఈ ఒక్కరోజు ధనం చేతికి అందుతుంది. పెండింగ్లో ఉన్న డబ్బులు కూడా చేతికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. నచ్చిన వారితో కాస్త మాట్లాడి సంతోషంగా ఉండగలుగుతారు. మీకు అంతా కూడా అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, కానీ అవైతే మీకు ఉపశమనం ఉంటాయండి. అయితే ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే దేనికి ఓవర్గా స్ట్రెస్ అనేది తీసుకోవద్దు, టెన్షన్ పడొద్దు, కంగారు పడొద్దు. భగవంతుడు మన నుదిటిన ఏది రాస్తే అదే జరుగుతుంది అని, అంటే అదే జరగబోతోంది అని మాత్రమే కాదు, ఖచ్చితంగా అది జరుగుతుంది అని కూడా మీరు నమ్మాలి. అవును, అలా జరుగుతుంది అని చెప్పేసి మనం వదిలేసి ఊరుకోకూడదు. భగవంతుని మనం ఎప్పుడూ పిలుస్తూ ఉండాలి. అంటే మన రాతలో భాగంగా మనం ఇలా కొన్ని చేస్తే మన సమస్యల నుంచి బయటపడతామని చెప్పి కూడా మన రాతలో రాసి ఉంటుంది. కాబట్టి మనం భగవంతుని ఎప్పుడు పూజ చేసుకుంటూ స్మరించుకుంటూ ఉండాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి మీకు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇక్కడ మీరు ఏంటంటే టెన్షన్ పడొద్దు, అంతా దేవుడే చూసుకుంటాడు. ప్రశాంతంగా ఉండండి. మీరు చేయాల్సిన పని మీరు చెయ్యండి. మిమ్మల్ని ఆ భగవంతుడే కాపాడుతూ ఉంటాడు. అతిగా ఆలోచించవద్దు. ఎవరన్నా ఈర్ష్య ద్వేషాలు మీ మీద పెంచుకున్నా సరే వాళ్ళని క్షమించండి. మీ యొక్క క్షమాగుణం వల్ల మీరు చాలా వరకు కూడా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. వచ్చినంత వరకు వచ్చుతుందండి, రాని వాటిని వదిలేసేయండి. వేటి గురించి ఆలోచించొద్దు, వేటి గురించి బయటపడొద్దు, అంటే భయపడొద్దు కూడా. భగవంతుడు కొన్ని కొన్ని మన జీవితాల నుంచి తప్పించేవి అవి మన మంచి కోసమే అన్నమాట. అంటే ఇది ఏది జరిగినా కూడా మన మంచికే అన్న సిద్ధాంతాన్ని ఈ dhanassu రాశి వారు ఖచ్చితంగా నమ్మండి. మీకంతా మంచి జరుగుతుంది. ఇదండి ఈ dhanassu రాశి వారికి 4 రోజుల్లో జరిగేది. అయితే October 1 బుధవారం దసరా రోజు dhanassu రాశి వారు ఆ ఒక్క రూపాయిని ఎక్కడ పెట్టాలి అంటే లక్ష్మీదేవి ముందు పెట్టండి. అవును, మీరు ఖచ్చితంగా ఏదైతే కొనాలి అని అనుకుంటున్నారు కదా, అందులో నుంచే ఈ ఒక్క రూపాయి పెడుతున్నాను అనుకొని అలా పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ దగ్గర ఆ ఉన్న ఒక్క రూపాయి మీకు అంటే మీకు ఇంకా దానికి తోడుగా ఏవైతే డబ్బులు మీరు అనుకున్నారు కదా అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా సమకూరుతాయి. అలాగే అమ్మ అనుగ్రహం అనేది మీకు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. సో ఇదండి ఈరోజు మీరు ఖచ్చితంగా ఈ పని చేసి తీరండి. అలా చేస్తే dhanassu రాశి వారికి ఎనలేని సంపద అనేది వస్తుంది. మీరు చెయ్యాలి కొనాలి అనుకున్నాయన్ని మళ్ళీ మళ్ళీ కొనొచ్చు. సో చూసారు కదండి, dhanassu రాశి వారికి 1, 2 తేదీల్లో అక్టోబర్ నెలలో వీరికి ఏం జరగబోతోంది, వీరు ఏం పరిహారం చేసుకోవాలి, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే dhanassu రాశి వారు మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.